Sir sir సీరనా
ఇంకో ఇంకో కొద్దిగా అన్న సైలెన్స్ ఉండండి అన్న, సైలెన్స్.
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మన బార్ అసోసియేషన్ ఆదిలాబాద్ వారి ఆధ్వర్యంలో అనేక ఆటల పోటీలు జరపడం జరుగుతుంది. ఈ సందర్భంగా ఈ రోజున న్యాయవాదులకు, న్యాయవాద న్యాయశాఖ ఉద్యోగుల మధ్య క్రికెట్ పోటీ నిర్వహించడం జరుగుతుంది. ఈ సందర్భంగా విచ్చేసిన అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఈ క్రీడల్ని బాగా ఆడి విజయవంతం చేసి బాగా ఈ మంచిగా జ జరుపుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా ఆశిస్తూ, ఈ యొక్క క్రీడోత్సవాలను జరుపుతున్నటువంటి బార్ అసోసియేషన్ ఆదిలాబాద్ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.